నంద్యాల జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు శనివారం ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా శనివారం నిర్వహించారు. మండలం, నియోజకవర్గ స్థాయిలో నిర్వహించడం జరిగింది. జెండాలను ఆవిష్కరించి స్వీట్లు పంచుకున్నారు.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ తెలుగుదేశం
నంద్యాల శ్రీనివాస్ సెంటర్ ఎన్టీఆర్ కాంప్లెక్స్ లోని ఎన్టీఆర్ విగ్రహానికి పలువురు టిడిపి నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. రాష్ట్ర మంత్రి ఎన్ఎండి ఫరూక్ ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి నినాదాలు చేశారు. తెలుగువారి ఆత్మగౌరవం కాపాడుకోవడానికి పేదల అభ్యున్నతికి స్థాపించిన పార్టీగా పేర్కొన్నారు. పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదిన పార్టీ స్థాపించినట్లు తెలిపారు. తెలుగుదేశం పార్టీ పేదల కోసం సంక్షేమ పథకాలు అమలు చేసినట్లు పేర్కొన్నారు. కార్యక్రమంలో టిడిపి నాయకులు శ్రీరాములు, ఏవీఆర్ ప్రసాద్ పలువురు పాల్గొన్నారు.
జై ఎన్టీఆర్.
బనగానపల్లె పట్టణంలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవం ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి జెండా ఆవిష్కరణ చేశారు. కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు. ప్రగతి సంక్షేమం కోసం ఉద్భవించిన పార్టీగా పేర్కొన్నారు. పలువురు టిడిపి నాయకులు పాల్గొన్నారు. మహానంది మండలంలోని గ్రామాలలో తెలుగుదేశం పార్టీ నలభై మూడవ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. మండల పరిధిలోని బుక్కాపురం, పుట్టుపల్లె గ్రామాలలో జెండా ఆవిష్కరణ చేసి కేక్ కట్ చేసి స్వీట్లు పంచుకున్నారు.
బాగుంటున్నాగా.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
మహానంది సమీపంలోని ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జై తెలుగుదేశం అంటూ నినాదాలు చేశారు.
లోకేష్ నాయకత్వం, బుడ్డా రాజశేఖర్ నాయకత్వం, బుడ్డా రాజశేఖర్ నాయకత్వం.
బండి ఆత్మకూరు మండలంలోని బండి ఆత్మకూరు, బోధనం, పెద్ద దేవలాపురం, చిన్న దేవలాపురం, ఏ కోడూరు, బి కోడూరు, సింగవరం గ్రామాల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు నిర్వహించారు. బండి ఆత్మకూరు మండల కేంద్రంలో ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించి జెండా ఆవిష్కరణ చేశారు.
జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.